హైదరాబాద్ రామంతాపూర్లోని వైష్ణవి ఒలింపియడ్ పాఠశాలలో విస్ డిష్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్తో వైష్ణవి ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు గారు మరియు రెడ్డి మరియు స్కూల్ ప్రిన్సిపల్ ఎండి కబీర్ గారు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు टाइम टू वेस्ट सर वि थँक अँड समीर रफीक जहांगीरभाय अँड न्यूली एलेक्टेड वैस प्रेसिडेंट सर थँक्यू वेरी मच फार अटेंडीवल हॅलो अं దిస్ ఇస్ మొహమ్మద్ కబీర్ చైర్మన్ ఆఫ్ వైష్ణవి ఒలింపియా స్కూల్ సో మీరు చూస్తున్నట్టయితే ఈరోజు వైష్ణవి ఒలింపియాడ్ స్కూల్ రామంతపూర్లో ఫుడ్ ఫెస్టివల్ జరుపుతున్నాము రెగ్యులర్గా క్లాసెస్ కానీ యాక్టివిటీస్ కానీ ఐఐటి క్లాసెస్ కానీ గేమ్స్ ఎట్లాగో రెగ్యులర్గా అవుతాయి కొంచెం భిన్నంగా పిల్లలకు దగ్గరగా పిల్లలకు ఫుడ్ ఫెస్టివల్ పేరుతోటి డిష్ విష్ పేరుతో నిర్వహించడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో ఆల్మోస్ట్ మూడు వందల కంటే పైన డిషెస్ పిల్లలు ప్రిపేర్ చేసి తీసుకురావడం జరుగుతుంది అండ్ చూస్తే దాదాపు మీరు చూస్తున్నారు ఒక త్రీ థౌజండ్ ప్లస్ పేరెంట్స్ విజిట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తున్నారు పిల్లల్ని దీంతో పిల్లల బిజినెస్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు ఇందాక ఒక పేరెంట్ అన్నారు నేను ఒక బిజినెస్ మ్యాన్ని మార్కెటింగ్ చేస్తున్నాను సో నా పిల్లలు కూడా మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి సో వెరీ థ్యాంక్ఫుల్ టు ద మేనేజ్మెంట్ అని చాలా హ్యాపీగా ఉంది ఇరెగ్యులర్ గా క్లాసెస్ పాటుగా గేమ్స్తో పాటుగా ఇట్లాంటివి చేస్తే నాతో పాటుగా తల్లిదండ్రులు సంతోషపడడం పిల్లలు హ్యాపీగా ఫీల్ అవడం జరుగుతుంది దీనికి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ ఫుడ్ ఫెస్ట్ వి ఆర్ వెరీ ఆఫ్ డెలిషియస్ డిష్స్ లవ్ అండ్ క్రియేటివిటీ దిస్ ఓన్లీ అబౌట్ ఈటింగ్ లెర్నింగ్ టీమ్ షేరింగ్ అండ్ to encourage healthy eating habits and to give students a chance to show their cooking and presentation skills. We have different food stalls like snacks, desserts, something for traditional food games. Come in Vaishnavi school and it's very amazing to look. Variety of numbers of varieties of foods are here and we have tasted many things and one of the things is marshmallows. I like very much and my children also enjoyed it very nice and thank you. <laughs> Thank you, all staff, principal, they are all encourage the students to participate in this. It's very happy to uh, all the parents to come over here, here visit I once again thank Mr. Kabir sir for giving all the parents this opportunity, and making appearance. Okay, thank you, sir. Right. Did you see anything? No, it only yeah, one step forward. Okay. Every.